Hi friends, welcome to my channel Raji vlogs. నేను మీ Rajyalakshmi. ఈరోజు నేను జున్నుపాలు, ఇంకా ఇక్కడ పల్లెటూరు కదా, అప్పుడప్పుడు ఎవరో ఒకళ్ళు ఇస్తుంటారు మాకైతే జున్నుపాలు. ఇలా నేనైతే జున్నుపాలు కాగబెడదాం అనుకుంటున్నా. ఇవి పడితే పోస్తా, లేకపోతే పోయినమాట. అవి మామూలు పాలు. ముందుగా స్టవ్ వెలిగించుకుని పొయ్యి మీద పెట్టుకుందాము. జున్నుపాలని మంచిగా కాగబెట్టుకుందాం. ఇంకా ఈ లోపల బెల్లం, యాలక్కాయ ఒకటి, కొంచెం మిరియాలు, బెల్లం అన్నమాట, యాలక్కాయలు, మిరియాలు, ఇంకా వాటిని మెత్తగా నూరుకుందాం, పౌడర్ చేసి పెట్టుకుందాం అనమాట. చూడండి, ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉప్పు పెట్టుకునేవాళ్ళు అప్పుడు. ఉప్పు చిప్ప అనమాట అది, రాతి చిప్ప, రాతిది అది. నేను ఆ రోట్లో ఎల్లిపాయలు అల్లం దంచుతా కాబట్టి ఆ రోలు స్మెల్ వస్తుందని ఆ చిన్న రోలు, ఈ రోలు నేను ఇంకిట్లా కొట్టుకోవటానికి యాలక్కాయలు కానీ ఇంకా త్వరగా మిరియాలు ఇలాంటివి కొట్టుకోవటానికి తయారు చేసుకున్నా, రెడీ చేసుకున్నా. ఇంకా అదిగో చూడండి ఎలా దంచుతున్నాను. జున్ను పాలు అయితే దొరకవు కదా అన్నప్పుడల్లా మనకి మంచి టేస్ట్ ఉంటుంది, బలం, చాలా పౌష్టికాహారం అనమాట జున్ను పాలు. రెండో రోజు అంట, ఈనిన తర్వాత రెండో రోజు ఏమో ఇచ్చారు. ఇంకా అందరికీ ప్రాణం మా ఇంట్లో జున్ను పాలు అయితే. అమ్మమ్మ కూడా ఆఖరికి మంచిగా తాగుద్ది జున్ను పాలు. అమ్మమ్మకి జున్నుపాలు, సీతాఫలాలు అప్పట్లో ఉసిళ్ళని వచ్చాయంటండి మా పిల్లలప్పుడు. వర్షాకాలం వస్తే దీపం పెట్టి ఆ దీపం వెలుగుకి ఆ ఉసిళ్ళన్నీ వచ్చాయి. ఒక గుంత తవ్వితే ఆ గుంతలో పడేయి. వాటికి ఆల్రెడీ ఆయిల్ తోటే ఉంటాయి అవి. చాలా మంచిదంటండి ఆ ఉసిళ్ళు తినటం అంటే. చాలామంది ఇష్టపడరు అవి పురుగులు అని చెప్పేసి. అప్పట్లో అమ్మమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళు వాళ్ళు ఇష్టంగా తినేవాళ్ళంట. అమ్మమ్మ ఎప్పుడు చెప్తూ ఉండేది నాకు, అట్లా తెలుసు అనమాట ఆ ఉసిళ్ళ సంగతి. అయితే అవి తింటే చాలా ఆరోగ్యం అంట. అవి అంతా ఆయిల్ ఆయిల్గానే ఉంటాయి, బాగా నూనెలాగా ఉంటాయి అవి. చుట్టానికి పురుగుల్లాగే ఉంటాయేమో. అవి వేయించుకొని మళ్ళీ వాటిని కాస్త ఆ పొట్టు ఉంటుంది, రెక్కలు అవన్నీ పోతాయి కొంచెం వేపగానే, అవి వేసి తింటారు. ఇప్పుడు చూడండి బెల్లం వేసాను, మిరియాలు అవన్నీ వేసా కదా, అట్లా అమ్మమ్మకి అవి ఇష్టం అనమాట. ఇంకొంచెం సాల్ట్ కూడా వేసాను. ఇంకా బెల్లం కరిగిందాక మనం మంచిగా కలిపెట్టుకుంటే ఇంకేముంది, జున్ను పాలు రెడీ అవుతాయి అన్నమాట. వెనకట్లో అప్పుడు అట్లా తినబట్టే అమ్మమ్మ వాళ్ళు ఇప్పటికీ అంత ఆరోగ్యంగా ఉన్నారు. అమ్మమ్మ పని అమ్మమ్మ చేసుకోవటం అట్లా.
ఇష్టం అమ్మమ్మకి సీతాఫలాలన్నా. కానీ ఇప్పుడు పాపం చెట్టుది మొన్న ఒకటి పండితే తినమమ్మా అంటే వద్దమ్మా నేను తినలేను అన్నది. ఎందుకో ఏమీ తినడానికి ఇష్టపడట్లేదు అమ్మమ్మ. ఇంకా అదిగోండి జున్ను పాలు అయితే రెడీ అయినాయి. ఉప్పు బెల్లం మనం వేసింది, మిరియాలు 4, ఒక యాలక్కాయ. ఎందుకంటే తక్కువ పాలే కదా, ఎవరో ఇచ్చిన పాలు కదా, అందుకని ఆ పాలు అయితే విడిపాలు పట్టలేదు. ఒక్కోసారి అయితే ఆ పాలు పడతాయి అనమాట. ఇది మరీ చిక్కదనం ఎక్కువై, ఇదైతే కొంచెం పలచగానే ఉంది, అవైతే పట్టలేదు. అయిగోండి చూసారుగా, కుదుళ్ళు కుదుళ్ళుగా బాగా చిన్ని చిన్ని జున్ను గడ్డలతోటి సూపర్ టేస్టీగా ఉంటుంది. పైగా బలమైన ఇవి కదా ఈ పాలు, జున్ను పాలు. ఇంకదండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మంచి కామెంట్ అయితే పెట్టండి ప్లీజ్. బాయ్.